ఇరవై ఎకరాలు నాలుగు వేల కోట్ల ఇరవై ఎకరాల్లో ఇరవై ఎకరా చెప్పాలంటూ ఇరవై ఎకరాల్లో జరుగుతుంది ఈ రోజు ఈ మాటలన్నీ కలెక్టర్ గారికి చెప్ప ప్రజల్ని ఇంత మభ్య ప్రయత్నాలు ఎందుకు జరుగుతున్నాయి ఈ మాట అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేసుకుంటే పాపం పెట్ట పంచాయతీలో ఎప్పుడూ లేనట్టుగా రెండు వేల ఈ ప్రాంతంలో ఎప్పుడూ నీటి సమస్య ఎక్కువగా ఉండేది నీటి సమస్యని దగ్గరలో తీర్చబోతున్నాం రోడ్లు డెవలప్మెంట్ జరుగుతోంది ఇవన్నిటినీ పక్కన పెట్టాలంటే ఈ రకంగా మాట్లాడాలి మాట్లాడితేనే న్యూసుల్లో ఉంటాము న్యూసుల్లో ఉండి ప్రజల దగ్గరికి పోగలిగే అవకాశం ఏర్పడుతుంది ఇది కాకుండా నీళ్ళు ఒక్కసారి వచ్చినాయంటే నేను కూడా ప్రజల దగ్గరికి పోలేను అనే ఒక భయము దాంతోపాటు అతి ముఖ్యంగా మనం ఆలోచన చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే తనల్ని తాను కాపాడుకోవడానికి ఇక్కడ పాపంపేటని కాపాడుకోవడానికి కాదు ఇష్యూ బయటకు వచ్చింది తనని తాను కాపాడుకోవడానికి ఎందుకంటే మనం వింటాన్నాం చాలామంది దగ్గరలో ఇన్ఛార్జ్ తీసేస్తారంటే ప్రకాష్ రెడ్డి ఆ విషయంలో తనని తాను కాపాడుకోవడానికి తన చుట్టూ ఉన్న వాళ్ళు తనను కాపాడడానికి ఈ రాజకీయ పన్నాగం అనే దాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చడం కూడా జరిగిందనే విషయాన్ని ఒకసారి మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది పాపంపేట ప్రజలంతా కూడా ఒక విషయాన్ని నేను చెప్తున్నాను ఒక విషయాన్ని పాపంపేట ప్రజలకు పరిటాల సునీతమ్మ గారి తరఫున పరిటాల కుటుంబం నుంచి మేము చెప్తున్నాము పాపంపేటలో ఏ ఇంటిని ఒక ఇటుక కూడా ఎవడు ఇక్కడి నుంచి కదిలించలేడు దానికి దేనికైనా సరే మేము మీతో పాటు నిలబడ్డానికి మమ్మల్ని దాటిన తర్వాతే ఇక్కడ ఇళ్ళని కదిలిచ్చే పరిస్థితి అనేది ఉంటుంది పాపంపేటలో ఒక్క ఇంటి మీద చేయబడిన అది మా ఇంటి మీద చేపడినట్టుగానే మేము భావిస్తామనే విషయాన్ని దయచేసి ప్రజలందరూ గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈ రకంగా వచ్చే వదంతులకు దయచేసి ఎవరు భయాందోళనలు చెందద్దండి ఎవరు ఏమి చేయలేరు ఎవరు ఏం చేయలేరు ఈ పరిస్థితులు ఏ రకంగా అయిపోయిందంటే మామూలుగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కావచ్చు వైఎస్ఆర్ పార్టీలో రాజకీయ నిరుగత ఉన్న నాయకులకు కావచ్చు ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే బట్టంటించి పక్కన నెత్తినేయడం అనేది చాలా సులువైన పని అండ్ వాళ్ళకు వచ్చిన పని బట్ట పక్కనోండి నెత్తినేయడం అనేది చాలా సులువైన పని వాళ్ళకు వచ్చిన పని ఈరోజు మనం పాపంపేట చుట్టుపక్కల ఉన్న గతంలో జరిగిన సంఘటనలు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుందాం గతంలో జరిగిన సంఘటనలు ఒకసారి గుర్తు చేసుకుందాం విద్యారాణ్యనగర్ విద్యారణనగర్లో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఎకరాల ఇరవై సెంట్ల భూమి ఇదే రకంగా డెమాలిషన్కి వచ్చినప్పుడు ఎక్కడో చెన్నైలో ఉన్న సుబ్రహ్మణ్యం అనే అతనితో మాట్లాడి ఇక్కడ ఎవరో అగ్రిమెంట్లు వేసుకున్న వాళ్ళతో మాట్లాడి పూర్తి స్థాయిలో ఆ సమస్యను క్లియర్ చేయడానికి అక్కడున్న లోకల్గా ఉన్న ఎవరైతే ఉన్నారో నాయకులు పెద్దలు వాస్తవంగా చెప్పాలంటే అక్కడ లోకల్గా ఉన్న పెద్ద మనుషులందరినీ ఒక గ్రూప్ చేసి మీరు ఏదైనా మాట్లాడి దాన్ని క్లియర్ చేయండి అని చెప్పి ఆ రోజు దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలకి నాలుగు ఎకరాల ఇరవై సెంటు భూమిని మాట్లాడడం జరిగింది దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది అందులో భాగంగా చేస్తున్నప్పుడు ఇదే ప్రకాష్ రెడ్డి మధ్యలో దూరి ఊరికే అయిపోతుంది భూమి మీరెందుకు కడతారని చెప్పని ఆపేసిన పరిస్థితి కూడా మనం ఆ రోజు ఒకసారి గుర్తుపెట్టుకోండి ఆ రోజు ఆ సమస్య పూర్తిగా తెగకపోవడానికి కూడా ఎవరనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి తర్వాత ఆయనే ఎమ్మెల్యే అయినాడు అయినా కానీ సమస్యని పక్కన బారేసి కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఆ సమస్యను వాడుకున్న పరిస్థితి ఎమ్మెల్యే అయిన తర్వాత పక్కనే ఉన్న మరొక నాలుగు ఎకరాల భూమిని నాలుగైదు ఎకరాల భూమిని దాన్ని కూడా దాన్ని కూడా ఆ రోజు సాల్వ్ చేసి దాన్ని ఏదైనా క్లియర్ చేద్దామని చెప్పి మేమంతా ప్రయత్నం చేసినప్పుడు లోకల్గా అక్కడ ఉన్న సమస్యను ఏదైతే ఉందో సమస్య ఆ సమస్యను కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలని ఆలోచన చేసినప్పుడు ఆ సమస్య ఉండడం వల్ల కూడా ఆ రోజు మాట్లాడలేకపోయినాం తర్వాత ఈయన కూడా హామీ ఇవ్వడం జరిగింది దానిని నేను క్లియర్ చేస్తానని ఆ తర్వాత వాస్తవాలు మాట్లాడుతున్నా వినండి ఒకసారి దీన్ని ఖచ్చితంగా వినాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు ఈయన చేసిన ఆరోపణలకు ఇదే సమాధానం ఆయన చేసిన చీకటి ఒప్పందాలే సమాధానం డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడింది ఒకటే భూమి నాకు రిజిస్టర్ చేయండి జనాలతో నేను మాట్లాడుకుంటాను అని మాట్లాడినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేయకపోగా డైరెక్ట్గా మాట్లాడుకొని భూమిలో ఉన్న ఇండ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక ఐదారు మందితో సెటిల్ చేసుకోవడం జరిగింది సెటిల్ చేసుకున్న వెంటనే సెటిల్ చేసుకున్న వెంటనే మీరు ఎందుకు చేసుకుంటారు కోర్టుకు పోండి అని చెప్పని వారిని కోర్టుకు పంపించి డెమాలిషన్ ఆర్డర్ వచ్చేంత వరకు తీసుకొని పోయిన వ్యక్తి ప్రకాష్ రెడ్డి దీన్ని మర్చిపోవద్దండి ఇది మన కళ్ళ ముందరే మన పక్కనే జరిగింది డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ రోజు డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత రెండు రోజుల ముందు వచ్చి వారు మాట్లాడడం జరిగింది దాని గురించి డెమాలిషన్ ఆపడానికి మాట్లాడడం జరిగింది ఆ రోజు కలెక్టర్ గారి మీద ఎంఆర్ఓ గారి మీద ఆర్డిఓ మీద కంటెంట్ రావడం వలన వారు కూడా ఫోర్స్ గా రావడం దాన్ని ఈ రకంగా కాదు అని చెప్పని ఇక్కడ ఉన్న నాయకులు అందరినీ ఫస్ట్ పోయి అడ్డం పడండి అక్కడ ఏ జేసీపీ కూడా కాకోకుండా చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత వీళ్ళంతా పోవడము మాట్లాడడం ఇవన్నీ జరిగింది తర్వాత డెమాలిషన్ కూడా అవ్వడం జరిగింది దీంట్లో మా ప్రయత్నం ఏదైతే ఉందో ఆపడానికి దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడ్డానికి మా ప్రయత్నం అనేది పూర్తి స్థాయిలో చేసిన దీన్ని తప్పుదావు పట్టించి ఆర్థికంగా దాంట్లో ఆశించుకొని ముందుకు నడిపించిన వ్యక్తి అనేది ఎవరు అనేది కూడా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎప్పుడైనా సరే ఇప్పటి నుంచి ఈ జిల్లాలో ఈ ప్రాంతాల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడిన వ్యక్తులు కుటుంబం మాది ఇప్పటికీ అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా సరే మా మేము నిలబడేది ప్రజల పక్షానే అందులోనూ దాంట్లో నాకు సంబంధించిన వాడు కావచ్చు అవతలవాడు కావచ్చు అది వెంకట్ కావచ్చు అంటే ప్రకాష్ రెడ్డి కావచ్చు అది వాడు కావచ్చు వీడు కావచ్చు ప్రజలకు ఆపోజిట్గా వస్తే ఎవడైనా నాకు ఒక్కటే అనే విషయాన్ని నేను ఈ సభా మీకు అందరికీ తెలియజేస్తున్నాను నా అనేది ఉండదు వాళ్ళు ఒకరిద్దరు నాతో తిరుగునుంటే ఈ ప్రాంతంలో నా చుట్టూ వంద మంది తిరిగి తో పాటు కలిసి తిరిగి ఉంటారు సో నేను ఒకటి కోసం వంద మందిని పోగొట్టుకునే పరిస్థితి అనేది ఉండదు ముఖ్యంగా ఈ నియోజకవర్గ బాధితులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుందన్నా ఖచ్చితంగా నిలబడ్డానికి మేము సిద్ధంగా ఉంటాము సిద్ధంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా దయచేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అని చెప్పి పాపపేట ప్రజలందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది దాంతోపాటు ఈరోజు మాట్లాడుతూ అన్నారు రకరకాలుగా ఈ రకంగా మనం మాట్లాడి తీసుకొని తీసుకోపోయి ఒక పెద్ద ఏదో వీరికి అలవాటు అయిపోయింది అనమాట అంటే ఈ రకంగా మనం ఒక ఆరోపణ వేసేస్తే కడుక్కోవడం వాళ్ళ పని కదా నా పని కాదు అది నిజము అబద్ధము అనేది ప్రకాష్ రెడ్డివి ఇదే ఇష్యూలోనే గత పదహైదు రోజులు స్టేట్మెంట్లు తీసుకున్నామంటే మూడు స్టేట్మెంట్లు వచ్చినాయి నిజాలు నిజ ఏమున్నాయనే కూడా చూడకోకుండా పద నాలుగు మూడు స్టేట్మెంట్లు ఇచ్చి మూడు స్టేట్మెంట్ల ద్వారా కూడా ప్రజలను ఒక భయాందోళన సిచ్యువేషను ఒక రాజకీయం చేయడానికి దీన్ని ఉపయోగపెట్టుకునే పరిస్థితి కూడా ఈరోజు వాడుకున్న పరిస్థితి దాంట్లో మాట్లాడుతూ నేను చెప్తానాడు ఆయన ఎందుకు ఇదంతా ఇష్యూ బయటకు వస్తాననే విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం మాట్లాడుతూ నేను ఏం చెప్తున్నాడంటే పులి రక్తం మరిగింది అని ఎస్ పులి కడుపును పులే పుడుతుంది పులి రక్తం మరిగేది కాదు నేను పులి అయితే నువ్వు పాముగా తయారైనవు నువ్వు పాముగా తయారైనవు తను పెట్టిన గుడ్లను పాము ఏ రకంగా తినేస్తుందో ఆ రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులను కొన్ని కోట్ల ఆస్తులను ఈ చుట్టుపక్కల నీ కార్యకర్తలదే నువ్వు మోసం చేసి తినేసిన పరిస్థితి అందుకే నిన్ను ఇన్ఛార్జిగా తీసేసే పరిస్థితి ఉంది ఇక్కడ ఇది దీంట్లో ఉందో తెలియదు కానీ ఉలిక్కిపాటు మాత్రం చాలా ఉంది ఉలిక్కిపాటు ప్రకాష్ రెడ్డి ఉలిక్కిపడుతూ ఉమ్మా ఇక్కడ ఏదో ఒకటి ఒక సమస్యను క్రియేట్ చేస్తే ఖచ్చితంగా పైన జగన్ ఏదో అనుకుంటాడని కానీ వాస్తవంగా ఇతను ఏం చేసుకున్నా జగన్ ఇతని మీద ఏమో మంచి ఒపీనియన్ ఉందో లేదో నాకు తెలియదు మరి ఇట్లాంటి వాళ్ళని నమ్మి జగన్ ముందుకు వస్తాడో లేదో కూడా ఆయన కూడా అతన్ని అతను ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ అబద్ధాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్తానంటే ఈ పాపంపేట విషయంలో నారా లోకేష్ గారికి కూడా షేర్ పోతుంది అని ఇది ఎంత ఆశయాస్పదంగా ఉంది ఒకసారి ఆలోచన చేయాలి నారా లోకేష్ గారికి కూడా ఈ ఏదైతే పాపంపేట ఇష్యూ ఉందో దాంట్లో భాగం పోతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం వాళ్ళ పార్టీలో జరిగేది వాళ్ళ నాయకుడు చేసిన పని మేము కూడా అట్టే చేస్తామనుకుంటున్నాడేమో మా పార్టీ అట్లాంటిది కాదు ప్రకాష్ రెడ్డి మా పార్టీ అట్లాంటిది కాదు వాళ్ళు తప్పు చేయరు కింద ఉన్న వాళ్ళని చేయనియరు చేసిన తన మన లేకోకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు ఈరోజు నేను ఒక విషయం అడుగుతానా ఒకటే విషయం అడుగుతున్నా ప్రకాష్ రెడ్డి గారిని ఈరోజు నువ్వు అమ్మ డైరీ అని చెప్పని ఆరేడు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని మహిళల దగ్గర కలెక్ట్ చేసుకున్నావు దాంట్లో జగన్కి ఎంత షేర్ ఇచ్చినావు ఆలమూరులో ఆలమూర్లో నాలుగు నాలు నలభై ఐదు ఎకరాలని లీగల్గా ఉన్నా కానీ లేదని చెప్పని అక్కడ వాల్మీకి సోదరులందరినీ కూడా గొర్రె కషాయనే నమ్ముతుంది ఎటు అంటే గొర్రె కాపరిని నమ్మదు కషాయోనే నమ్మేది ఒరే మీకు పని అవుతుందిరా నాయనా అని చెప్తా అంటే కూడా వెనుకోకుండా ప్రకాష్ రెడ్డి మాట్లాడి దగ్గరికి పోయితే ఎనిమిది లక్షలు ఏడు లక్షలు ఆ రోజుకి కోటి రూపాయలు ఎక్కడ ఉన్న భూమిని ఏడెనిమిది లక్షల రూపాయలకి తీసుకొని కలెక్టర్ ఎన్వోసీతో ఈరోజు నువ్వు కబ్జా చేసుకో అందులో అమ్మ డైరీ పెట్టి ఏదో ఉద్ధరిచ్చేశాను నియోజకవర్గాన్ని అని చెప్పి చూపించుకుంటాం దాంట్లో ఎంత తిన్నావు ఎంత షేర్ పంపించినావు జగన్కి ఈరోజు పైప్ లైన్ అవుతుంది ఈ పైప్ లైన్ ఐదు ఈరోజు పాపంపేటకి ఏదైతే పైప్లైన్ వాటర్ పైప్ లైన్ వస్తుందో ఐదు సంవత్సరాలు డిలే అయింది ఐదు సంవత్సరాలు డిలే అయింది ఎందుకు డిలే అయింది గత ఐదేళ్లలో ఎందుకు డిలే చేసినారు దాన్ని ఏ ఎంత మాట్లాడినా గుడ్ విల్ దాంట్లో జగన్కి ఎంత పంపిస్తాను ఎందుకు అంతెందుకు ఈరోజు లిక్కరు మొత్తం రాప్తా నియోజకవర్గంలో గతంలో ఉన్న ప్రతి లిక్కర్ లోను గవర్నమెంట్ ద్వారా జరిగిన ప్రతి లిక్కర్ షాప్లోనూ కర్ణాటక మందుని ని అమ్మిన అమ్మి ఎంత పంపించినా పైకి జగన్కి ప్రకాష్ రెడ్డి మీరు చెప్పాలి అవన్నీ కూడా ఈ పద్ధతులన్నీ మీ పార్టీలో జరిగినట్టుగా ఇక్కడ జరుగుతాయని చెప్పి దయచేసి అనుకోవద్దండి ఇక్కడ ఏదైనా సరే కరెక్ట్ ఉంటేనే దానికి మా వాళ్ళు ఇది చేస్తారు ముఖ్యంగా తప్పులు చేస్తే ఎవరిని ఉపేక్షించుకోకుండా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను దీంట్లో ఒకటే విషయం చెప్తున్నాను పాపంపేటలో దయచేసి ప్రజలు మరీ మరీ నేను చెప్తున్నా ఈ మాటను పాపంపేటలో ఏ ఇంటిని ఎవడు ముట్టుకోవడానికి లేదు దీని మీద ఎవరు ఎన్ని పెట్టుకున్నా ఇది పాపంపేటలో ప్రజల్ని కాపాడడానికి పాపంపేటని కాపాడడానికి కాదు ప్రకాష్ రెడ్డి రాజకీయాన్ని కాపాడడానికి ఇక్కడ రకరకాల శక్తులు వారి కుయుక్తులన్నీ ఒడ్డుతున్నాయి దయచేసి మీరు అవన్నీ పెట్టుకోవద్దండి బుధవారం రోజు బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకు వెళ్దాము అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా కాబట్టి పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒక్కసారి ఎందుకంటే రెండు రోజుల సమయం ఉంది కాబట్టి మాట్లాడుకొని ఇంకా పెద్దలు ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు ఇంట్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు బీజేపీకి కానీ సిపిఐసిపిఎంకి కానీ జనసేనకు కానీ ఈ పార్టీలకు సంబంధమే లేకుండా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ పెద్ద మనుషులు దయచేసి ముందుకు రండి మీ అందరి ద్వారానే ఈ సమస్య నిజంగా ఏదైనా మనకు తలకు వస్తుందంటే దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నమే ఉంటుంది మీ పక్షాన మేము నిలబడ్డానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను దాంతోపాటు దాంతోపాటు ఈరోజున్న ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఇష్యూలన్నింటినీ కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవాలా ఈరోజు ధర్మవరంలో గురించి మాట్లాడుతున్నాడు ఆయన యాభై కోట్లు శ్రీరామ్ వసూలు చేసినాడు యాభై కోట్లు వసూలు చేసినాడు అవి చేసినాడు ఇవి చేసినాడు అని చెప్పని పాప ఆయనకు ఒక్కోసారి మైండ్ పని చేయదు కన్ఫ్యూజ్ అవుతా అంటారు అబద్ధాలు ఎక్కువ కదా రోజు తల్లికి అబద్ధమే పిల్లకి అబద్ధమే చెల్లికి అబద్ధమే పెన్లాంకి అబద్ధమే జనాలకు అబద్ధమే ఆఫీసర్లకు అబద్ధమే అని చెప్పి మాట్లాడితే ఆఫీసులకు అబద్ధమైన ఇట్లా మాట్లాడినప్పుడు ఆ అబద్ధాల్లో నిజాలు కూడా మర్చిపోతా మర్చిపోయే క్రమంలో యాభై కోట్లు శ్రీరాము ధర్మవరంలో వసూలు చేసినాను ధర్మవరంలో ఆఫీసు పెడతాను ధర్మవరంలో దిండికి డబ్బులు ఉన్నాయి పోయి ఆడ ఆఫీసు పెడితే నేను కూడా వసూలు చేసుకోవచ్చు అనుకుంటాను దయచేసి తప్పు ఇలాంటి వసూలు చేసే చేసేవాళ్ళందరినీ ఇళ్ళకి పరిగెత్తిచ్చినాం ఇళ్ళకి పరిగెత్తిచ్చినాం ఎవరిని నిలిచిపెట్టలేదు మేము కూడా కాబట్టి ఆ మాటను మానుకో రెండోది ముఖ్యంగా యాభై కోట్లు అనేది నువ్వు నువ్వు ఈ కార్యకర్తలకి ముంచినావు అందుకండి ముఖ్యంగా ఇంకొక సలహా ఇద్దాం అనుకుంటున్న ఏంటంటే పాపంపేటలో ఉన్న నాయకులు ఇప్పుడు ఎవరైతే ఈ రాజకీయాన్ని కాపాడాలి అని చెప్పని ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఇక్కడున్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చెప్తున్నా ఎందుకంటే నిన్న మొన్న తిరుగుతాంటి ఫోటోల్లో చూసినా మొత్తం ఆల్మోస్ట్ అందరూ నీ నాయకులు అందులోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారులే చాలా మంది కనపడుతున్నారు నీ చుట్టూ తిరిగే వాళ్ళు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఆల్రెడీ చాలామందికి బుద్ధి వచ్చింది ప్రకాశ్ రెడ్డితో తిరిగి కోట్లు పోగొట్టుకొని మిమ్మల్ని కూడా మింగుతాడేమో దయచేసి జాగ్రత్తగా ఉండండి మీ వంతు కూడా దగ్గర పడింది అని పాపంపేట నాయకులకు కూడా నేను ఒక అడ్వైజ్ లాగా నేను కూడా ఇస్తున్నా అని చెప్పి మీకు కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి ఈ ఇష్యూస్లో రకరకాలుగా మాట్లాడుతూ ఎదుటి మనిషిని కించపరిచి మాట్లాడుతూ కించపరిచి మాట్లాడుతూ లేకపోతే లేని తప్పుని సృష్టించి మాట్లాడితే బ్రహ్మాండమైన రాజకీయం జరుగుతుంది అనుకోవడం అనేది తప్పు అనే విషయాన్ని కూడా ఆయనకు తెలియజేస్తున్నాను కానీ నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ మాకు కూడా కొన్ని విషయాల్ని బయటికి తెలియజేస్తున్నావు ఏదో మా మీద ఆరోపణలు చేస్తూ ముత్యాలమ్మ ముగ్గుడు అని చెప్పి ఆరోపణ నువ్వు కూడా చేయడం జరిగింది బాగా గుర్తు చేసినావు నాకు కూడా దాని మీద దగ్గరలోనే ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము కూడా ఖచ్చితంగా కోరుతాము నిజంగా అందులో డబ్బులు ఎవరు తిన్నాడో దాన్ని కూడా బయటికి తీస్తాము గత తెలుగుదేశం గవర్నమెంట్